ఆ, సార్, ఇక్కడ కోవూరు మండలంలోనే సంబంధించి ఆగు తోటలు ఎక్కువ ఉన్నాయి సార్ మన కోవూరు నియోజకవర్గంలో.
ఫోన్.
ఆ, సార్, ఇక్కడ దగ్గర దగ్గర అరటి తోటలు కానివ్వండి, తోనపాకల తోటలు కానీ రైతులు చాలా దెబ్బతిన్నాము. మొన్న మొన్న ఇటీవల దగ్గర దగ్గర ఈ కరోనా ఎఫెక్ట్తో సగం దెబ్బతిన్నాము. తర్వాత అకాల వర్షాలతో మా కొరవ దెబ్బతిన్నాము. ఇప్పుడు మళ్ళీ ఈ తుఫాను వల్ల తీవ్రంగా నష్టపోయినాము. ఆ, ఆ, సార్, తీవ్రంగా నష్టపోయినాము. నే- నేను నేను ఆ, నేనైతే ఈ దగ్గర దగ్గర అంతకుముందు మీ మీరు కూడా కోటి నలభై లక్షలు శాంక్షన్ చేశారు సార్ మనకి.
సహాయం చేయండి.
కోవూరు మండలంలో ఉండే రైతులందరికీ కూడా బాగా మీరు ఉన్నప్పుడు బాగా సహాయం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు యాస్టీజ్ ముప్పై ఐదు పేర్లు వచ్చినాయి సార్ మా విలేజ్ ఇనమడుగు విలేజ్కి ముప్పై ఐదు పేర్లు వచ్చినాయి. అంతకుముందు తమరు రూలింగ్లో ఉన్నప్పుడు కూడా దగ్గర దగ్గర ప- పదిహేను వందల మందికి సహాయం చేశారు మీరు. ఇప్పుడు ఇప్పుడు మేము టీడీపీలో ఉన్నామని ఆఖరాక నాది ఎయిటీ ల్యాక్స్ పోయింది సార్ ఈ కరోనా దెబ్బ. ఏడుండే విలేకరులకు కానీ మీడియా మిత్రులకు అందరికి కూడా తెలుసు. ఓన్లీ టీడీపీలో ఉన్నాం అనగానే వ్యక్తిగత ద్వేషంతో నేనైతే చాలా ఇబ్బంది అయిపోయాను. ఇది కొ- కొంచెం కొంచెం నా నా- నాకు కాకపోయినా నాతో పాటు ఉన్న రైతులకు అందరికి కూడా మీ ద్వారా కొంచెం సహాయం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్. సార్ సార్ ఆ, సార్ సార్.
అది చేస్తు అది చేస్తున్నాం సార్, అది చేస్తున్నాం సార్.
చూద్దాం.
అవును సార్. బాబు గారు.
వెనక్కి.